ఈరోజు రాష్ట్ర బీసీ మహాసభ అధ్యక్షులు మెట్టుకాడి శ్రీనాథ్ గారి ఆధ్వర్యంలో నాకు ఈరోజు ఈ రాష్ట్ర కార్యదర్శిగా ఇచ్చినందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాదు, నాకు ఇచ్చినటువంటి ఈ బీసీ మహాసభ ఈ యొక్క రాష్ట్ర కార్యదర్శికి ఇచ్చినందుకు నా యొక్క సేవలు బీసీ మహాగర్జన ఎన్ని పోరాటాలున్నా ఏమేమి ఉన్నా కానీ అన్ని యొక్క కార్యక్రమాల్లో నేను పాల్గొంటూ ప్రజల ముందు మరి బీసీలను ఐక్యత చేయడమే నా ప్రాధాన్యత. అంతేకాదు, నేను 2014లో షాద్నగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఆ రోజు కూడా మిత్రపక్షాలు నాకు ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా నేను ఎదుర్కొని ముందుకెళ్ళాను. నెక్స్ట్ కూడా షాద్నగర్ నుంచి ఏదో నా ఆలోచన నడుస్తున్నది కనుక అతి త్వరలోనే షాద్నగర్లో కూడా మన బీసీ మహాసభ కూడా ఏర్పాటు చేసి బీసీ ఐక్యత సాధించాలని నా యొక్క పట్టుదల. కనుక ఈ యొక్క పట్టుదలతోని రాష్ట్ర మొత్తము బీసీల ఐక్యత కోసం పోరాడతానని చెప్పి మెట్టుకాడి సీనన్న ఆధ్వర్యంలో అన్ని ప్రోగ్రాంలో పాల్గొంటూ ఈ యొక్క ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి యువత మన అధ్యక్షులు శ్రీధర్ వర్మ గారు మరియు నాయకులు అమ్మగారు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మహిళా అధ్యక్షురాలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇచ్చినటువంటి అవకాశానికి నా మీద నమ్మకం పెట్టి ఉంచినందుకు అన్నగారికి అండదండలుగా ఉంటూ మరి ఎన్నో కార్యక్రమం ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఈ యొక్క బీసీ మహాసభ తరపున అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క విజయంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.